Beautiful combination mango yellow colour combination అండి. మ్యాంగో ఎల్లో కలర్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది లుక్ వైజ్గా కూడా. అండ్ మీకు కుచ్చిళ్ళకు వచ్చే డిజైన్ చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయి. మీకు half and half డిజైన్లో పల్లవి కాటన్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ శారీ పల్లవి కాటన్ మీకు 100 count pure cotton product with మీకు వైట్ కలర్లో వస్తుంది. మొత్తం వైట్ కలర్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండ్ కుచ్చిళ్ళకు వచ్చేటప్పటికి మీకు ఇలా వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ చూపిపోతున్నాను. వీడియో మొత్తం కూడా half and half printed cotton sarees ఉంటుంది. చాలామంది మెసేజెస్ చేస్తున్నారండి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ చూపించమని. సో వీడియోలోకి వెళ్ళి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న designs half and half printed cotton sarees. So ఈ శారీస్ అన్నీ కూడా మీకు అంటే వీడియోస్లో మీకు 2-3 డిజైన్స్ చూపిస్తాను. ఫస్ట్ చూపించే డిజైన్స్ ఈ మోడల్స్కి మాత్రం బ్లౌజెస్ రావండి. వితౌట్ బ్లౌజెస్ ఈ శారీస్ మీకు వస్తున్నాయి. శారీలో ఇదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ కనిపిస్తున్న ఈ డిజైన్ అంతా కూడా ఎబోవ్ ప్యాటర్న్, శారీకి ఎబోవ్ వస్తుంది. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ డార్క్ కలర్ కాంబినేషన్ ఉంది కదా, ఇదేమో కుర్చీలకు వస్తుందండి. మీకు కుర్చీలకు వచ్చేసి ఇలాగా అండ్ ఎబోవ్ ప్యాటర్న్ ఏమో ఇలా వస్తుంది. డిజైన్స్ మాత్రం మీకు చాలా బాగుండబోతున్నాయి అండి. మీరు ఇంతకుముందు చూసిన హాఫ్ అండ్ హాఫ్ శారీస్ లా కాకుండా ఈ డిజైన్స్ మీకు చాలా బాగుంటాయి. పైట్ చెంగు కూడా మీకు ఈ శారీకి ఇలా వస్తుంది. అంటే మీకు పైట్ చెంగు కుర్చీలకి ఒకే డిజైన్ వస్తుంది, ఎబో పార్ట్ మాత్రమే ఇలాగా. వీటి price 640 rupees, free shipping, without blouses. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలోనే ఇంకొక combination black and red combination. మీకు బ్లాక్ కూడా ఇది, సో మొత్తం కూడా ప్లెయిన్ బ్లాక్ అండి, ప్లెయిన్ బ్లాక్ కలర్ కాంబినేషన్. ఇది ఎబో పార్ట్ వస్తుంది. బాటమ్ మీకు అంటే కుర్చీలకు వచ్చే డిజైన్ అంతా కూడా ఈ డిజైన్ విత్ పైట్ చెంగు కూడా మీకు ఇదే, కుర్చీలకి పైట్ చెంగు ఇదే డిజైన్ వస్తుంది. ఎబో పార్ట్ మీకు ఇలా వస్తుందండి. ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మన వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి www.bhavanahandlooms.in are గూగుల్లో మీరు భావన హ్యాండ్లూమ్స్ అని టైప్ చేసినా మన వెబ్సైట్ వస్తుంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి మీరు ప్రింటెడ్ కాటన్ శారీస్ నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు అక్కడ ఉంటుంది. మీరు ఒకసారి చెక్ చేసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మీకు ఇలాగ కుర్చీలకి ఎబో పార్ట్ మీకు dark blue colour combination and పైట్ చింగ్ చూడండి 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాము. మీకు కావాల్సిన శారీస్ సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఇంకో beautiful combination mango yellow colour combination అండి. మ్యాంగో ఎల్లో కలర్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది లుక్ వైజ్గా కూడా. అండ్ మీకు కుచ్చులకు వచ్చే డిజైన్ చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయి. మీకు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ మీరు కావాలి అని చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఈ మోడల్స్ ఒకసారి చెక్ చేయండి. సో ఎందుకంటే మీకు రెగ్యులర్గా మోడల్స్ అయితే ఇలాగా ప్రింట్స్ రావండి, చాలా రేర్ ఈ కాంబినేషన్స్ మాత్రం. ప్రజెంట్ మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఈ మోడల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Without blouse 640 free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో చూడండి ఎంత బాగా వస్తుందో, రెడ్ కలర్ శారీ. అండ్ ఇదంతా కూడా మీకు అబోవ్ ప్యాటర్న్ అండ్ బాటమ్ మీకు కుర్చీలోకి వచ్చేసి ఇలా వస్తుంది. సో మొత్తం డిజైన్ అంతా కూడా ఇలాగే అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుందండి. ఎస్టర్డే కూడా మీకు వీకెండ్ స్పెషల్గా office wear digital printed cotton sarees video కూడా చేశామండి. ఆ వీడియో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకవేళ మీరు ఆఫీస్ వేర్ కావాలనుకుంటే డిజిటల్ ప్రింటెడ్ ఎస్టర్డే వీడియో అయినా చెక్ చేయొచ్చు. లేదు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ మీరు లైక్ చేస్తారన్నా కానీ ఆఫీస్ వేర్కి ఇవి కూడా సూటబుల్ శారీసే, మంచి లుక్ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు ఒకవేళ వీడియోలో డిజైన్స్ కలర్స్ క్లియర్గా అర్థం కాకపోతే ఫొటోస్ పెట్టమని మాకు చెప్పండి, మాకు మెసేజ్ చేయండి, ఫొటోస్ అన్నీ మీకు క్లియర్గా సెండ్ చేస్తాము. మీకు నచ్చిన శారీస్ మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. ఇవే కాదు, మా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా మా గ్రూప్స్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. గ్రూప్లో జాయిన్ అయ్యి గ్రూప్ లింక్ కోసం మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు లింక్ పంపిస్తాము. అండ్ ఇందులోనే మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్, మీకు ఎబో పార్ట్ అంతా మిర్చి రెడ్ అండ్ మీకు కుర్చీలకు వచ్చేటప్పటికి ఇలా వస్తుంది design. So printed cotton saree with 5.50 meters. Weight మాత్రం అసలు లేదండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే grey colour combination, grey colour కూడా చూడండి ఎంత బాగుందో. సో చాలా బాగుంది మీకు గ్రే కలర్లో కూడా విత్ మీకు కుర్చీలకు వచ్చేటప్పటికి ఇలాగ డిజైన్ వస్తుంది. ఇవే కాదండి, అంటే మీకు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్సే కాదు, ప్రింటెడ్ శారీస్లో ఇప్పుడు సమ్మర్ స్పెషల్గా మీకు ఇంకా ఎక్కువ మంచి డిజైన్స్ వచ్చాయి, వీడియోస్ కూడా చేస్తున్నాము. ఒకవేళ మీకు హాఫ్ అండ్ హాఫ్ శారీస్ మీ ప్రియారిటీ అంటే మాత్రం ఈ శారీస్ మిస్ అవ్వద్దు. ఇలా మీకు ప్రతిరోజు కూడా భావన హ్యాండ్లూమ్స్లో కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము చూపిస్తామండి. ఇప్పుడు ఇంకా సమ్మర్ స్పెషల్గా మీకు ఇయర్లో ఎప్పుడూ కూడా మా దగ్గర కలెక్షన్ ఉంటుంది, బట్ సమ్మర్కి మాత్రం ఇంకా మంచి కలెక్షన్స్ మీకు రెడీగా ఉన్నాయి మా దగ్గర వచ్చేసి. పళ్ళు ఇలా వస్తుంది. ఈ model half and half without blouse శారీస్లో మీరు చూస్తున్న last colour with pink colour మీకు అబోవ్ పార్ట్ అండ్ బాటమ్ వచ్చేసి మీకు అంటే కుర్చీలకు వచ్చేసి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 640 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో ఇప్పుడు మీకు చూపించే డిజైన్స్ ఈ శారీస్ కాడ నుంచి మీకు బ్లౌజెస్ వస్తాయి. ఒకవేళ మీకు బ్లౌజ్ కూడా కావాలి, వితౌట్ బ్లౌజ్ మాకు కాదు, బ్లౌజ్ కూడా కావాలనుకుంటే ఈ శారీస్ మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. మీకు అబవ్ పార్ట్ అంతా కూడా ఇలా వస్తుంది. బాటమ్ మీకు కుర్చీలకు వచ్చేటప్పటికి సో ఇలాగా డిజైన్ మాత్రం మీకు సేమ్ ఉంటుంది, బట్ కలర్స్ మాత్రం మీకు డిఫరెంట్గా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చూడండి ఇలా వస్తుంది. కుర్చీలకు కానీ బ్లౌజ్ కానీ కలర్ ఒకటే, హ్యాండ్స్కి మాత్రం డిజైన్. పైట్ చెంగు కూడా మీకు శారీలో 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. ఈ శారీపై 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు హాఫ్ అండ్ హాఫ్ డిజైన్లో పల్లవి కాటన్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ శారీ పల్లవి కాటన్ మీకు 100 count pure cotton product with మీకు వైట్ కలర్లో వస్తుంది. మొత్తం వైట్ కలర్లో హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండ్ కుర్చీలకు వచ్చేటప్పటికి మీకు ఇలా వస్తుంది. స్టార్టింగ్ మీకు కట్టు చెంగు దగ్గర మాత్రం స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ ఇస్తారు పల్లవి కాటన్లో, రిమైనింగ్ అంతా మీకు ఇది సో ఎబో పార్ట్ ఇదేమో కుర్చీలకు వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి 80 సెంటీమీటర్స్లో ఇలా వస్తుంది. పైట్ చెంగు చూపిస్తాను. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు 760 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకో beautiful bandhani printed half and half sari అండి. చూడండి డిజైన్స్ అయితే ఎన్ని రకాలుగా ఉన్నాయో మీకు. అండ్ కుర్చీలకు మీకు ఇలా వస్తుంది, ఎబో పార్ట్ ఇలా వస్తుందండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇవే కాదండి, మీకు ఒకవేళ హాఫ్ అండ్ హాఫ్ అడిగారని హాఫ్ అండ్ హాఫ్ చూపిస్తున్నాను. ఇంకా మీకు ఏ మోడల్స్ నచ్చాయి అనేది మా కామెంట్స్లో మెన్షన్ చేస్తే ఖచ్చితంగా ఆ డిజైన్స్ మన భావన హ్యాండ్లూమ్స్లో ఖచ్చితంగా చూపిస్తాము. ఈ శారీ ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ పల్లవి కాటన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో మీకు పల్లవి కాటన్ అంటే హాఫ్ వైట్ కాంబినేషన్ విత్ మొత్తం కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండ్ ఇలా వస్తుంది మీకు మొత్తం హాఫ్ అండ్ హాఫ్ డిజైన్, మీకు అబోవ్ పార్ట్ కుర్చీలకి ఇలాగా. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా వస్తుంది 80 సెంటీమీటర్స్. మీకు ఇవి కావాలంటే ఫొటోస్ అయినా పంపిస్తామండి, ఫొటోస్ కూడా మీరు చెక్ చేయొచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఇది కూడా పల్లవి cotton sari and blouse combination చూడండి. ఇవన్నీ కంప్లీట్గా హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ అండి వీడియోలో చూపించినవి. అండ్ అబోవ్ పార్ట్ ఇది మీకు కుర్చీలకు వచ్చేటప్పటికి ఈ డిజైన్ వస్తుంది. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది ఈ శారీ, పైట్ చెంగిలాగా. ఈ శారీ ప్రైస్ మీకు 760 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన half and half designs with blouses, without blouses ఈ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.